హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా కరివేపాకుతో పచ్చడి ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా టేస్టీగాను ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. హెయిర్ ఫాల్ ఎక్కువ జరుగుతున్నా కూడా ఈ పచ్చడి తింటే చాలా వరకు క్యూర్ అవుతుందండి. మరి ఇంకెందుకు, ఈ టేస్టీ టేస్టీ కరివేపాకు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరి సింపుల్ అండ్ టేస్టీ పచ్చడి ప్రిపేర్ చేయాలంటే ముందుగా చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంత తీసుకుని నానపెట్టేసుకోండి, కడిగి శుభ్రపరచుకొని. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకుని టూ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. మనకి ధనియాలు మాడిపోకుండా వేపుకున్నప్పుడే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు కూడా యాడ్ చేసుకొని మినపప్పు కూడా చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో వేపుకుంటేనే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుందండి. హై ఫ్లేమ్లో వేపుకున్నామంటే తొందరగా మాడిపోతాయి, టేస్ట్ అంత బాగోదండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత రెడ్ చిల్లీని కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ ఎండుమిరపకాయలు కాస్త తుంచి యాడ్ చేసుకోండి. మనం పొడవు పొడవుగా అలా యాడ్ చేసేసుకున్నామంటే మిక్సీ పట్టేటప్పుడు ఫైన్ పేస్ట్లా అవ్వదండి. కాస్త తుంచి యాడ్ చేసుకోండి. చక్కగా మనం వేసిన మిరపకాయలు కూడా వేగిపోయిన తర్వాత ఇందులో కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు కూడా చక్కగా వేపుకోవాలండి. చూడండి, ఇలా వేపుకోవాలండి. మరీ ఎక్కువసేపు వేపుకోని అవసరం లేదండి, కాస్త పచ్చివాసన పోతే సరిపోతుందండి. కరివేపాకు ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక పది వరకు వెల్లుల్లి యాడ్ చేసుకోండి. వెల్లుల్లికి పొట్టు ఏమీ వలవనవసరం లేదండి, డైరెక్ట్గా అలా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి లో ఫ్లేమ్లో వేపుకుందామండి. ఇలా ఒక వన్ మినిట్ పాటు వేపుకొని పూర్తిగా స్టవ్ కట్టేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకుందాము. ఒకేసారిగా చింతపండు అయితే యాడ్ చేయకండి, పౌడర్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చింతపండు యాడ్ చేసుకుందామండి. చూడండి, ఇలా ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలి. చింతపండు నానపెట్టేటప్పుడు గోరువెచ్చటి నీటిలో నానపెట్టుకోండి. మనం అలా నానపెట్టుకోవటం వల్ల పచ్చడి నిల్వ అనేది ఎక్కువ రోజులు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకపోయినా బయటనే వన్ వీక్ వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఆ వాటర్తో సహా చింతపండు యాడ్ చేసుకొని మరొక్కసారి మిక్సీ పట్టేసుకుందామండి. ఇలా చక్కగా ఫైన్గా ప్రిపేర్ చేసేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. పోపు కోసం అదే కడాయి పెట్టుకొని మరి కాస్త ఆయిల్ యాడ్ చేసేసుకుందాము. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసేసుకోండి. ఇందులోనే ఒక రెండు వరకు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకోండి.
ఒక పది వరకు వెల్లుల్లి పొట్టు వలుచుకొని కాస్త నలకొట్టి యాడ్ చేసుకోండి. మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుని చక్కగా దోరగా వేపేసుకుందాము. ఇలా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసుకుందామండి. చక్కగా ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కరివేపాకు పచ్చడి ఉంది కదండి, పచ్చడి కూడా ఇందులో యాడ్ చేసేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఓసారి ప్రిపేర్ చేసుకొని బయటనే స్టోర్ చేసుకోవచ్చండి. వన్ వీక్ వరకు నిల్వ ఉంటుందండి. మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ పాటు ఉడికించుకుంటే టేస్టీ టేస్టీ కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి బయట వన్ వీక్ వరకు నిల్వ ఉంటుందండి. మనకి ఆరోగ్యానికి కరివేపాకు ఎంత మంచిదో మీ అందరికీ తెలుసు కదండి. మరి సింపుల్గా టేస్టీగా ఈ కరివేపాకు పచ్చడి మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి యాడ్ చేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. టిఫిన్స్లలో కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. మరి ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి.